హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మా మమ్మీ అయితే హైదరాబాద్కి వచ్చిందండి. మా మమ్మీ చేత అయితే సర్వపిండి పెట్టించుకుందామని ఇవన్నీ రెడీ చేశాను. మన తెలంగాణలో అయితే సర్వపిండి అంటే చాలా స్పెషల్గా చేసుకుంటాము. ముందుగా అయితే బియ్యం పిండి తీసుకొని అందులో కట్ చేసిన ఆనియన్స్ అయితే వేసుకోవాలి. కొంచెం చిల్లీస్ వేసుకోవాలి. అలాగే కరివేపాకు తీసుకోవాలి. సరిపడా కారం వేసుకోవాలి. వేయించి పెట్టుకున్న పల్లీలు అయితే వేసుకోవాలి. నానబెట్టుకున్న శనగపప్పు వేసుకోవాలి. అలాగే నువ్వులు కూడా వేసుకోవాలి. సరిపడా సాల్ట్ వేసుకొని అయితే కలుపుకోవాలి. అలా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ అయితే పిండిని మెత్తగా కలుపుకోవాలి. అలా మెత్తగా కలుపుతూ ఉండాలి. పిండిని ఎంత మెత్తగా కలుపుకుంటే అంత బాగా వస్తుందండి. అలా కలుపుకున్నాక సర్వపిండి ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అయితే అప్లై చేసుకోవాలి. అలా అప్లై చేసుకున్నాక అలా పిండిని ఒక బౌల్లాగా చేసుకొని అలా చుట్టూ ప్రెస్ చేసుకోవాలి. తర్వాత అలా రౌండ్స్గా హోల్స్ అయితే చేసుకోవాలి.
మళ్ళీ వేరొక ప్యాన్లో మళ్ళీ చేసుకుంటున్నాము. ఇలా చేసుకొని అయితే అలా కాల్చుకోవాలండి సర్వపిండిని. ఆయిల్ వేసుకుంటూ అయితే అలా కాల్చుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే సర్వపిండి అయితే రెడీ అయిపోయిందండి.